అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో పల్లీ చిక్కీ చేసి చూపిస్తున్నానండి. చాలా హెల్దీ స్నాక్. రక్తహీనత ఉన్న వాళ్ళకి కనుక తీసుకుంటే రోజు ఒక్కొక్క చిన్న ముక్క తిన్నారంటే రక్తహీనత నుంచి తప్పించుకోవచ్చండి. దీనికోసం ఒక 3 కప్పులు వేరుశనగ విత్తనాలని బాగా వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని వేపుకొని ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. 3 కప్పులు కొలత కోసం బెల్లం తీసుకోవటానికి కొలుచుకున్నాను. ఇంకా 3 కప్పులు వచ్చినాయి కాబట్టి బెల్లం కూడా సేమ్ 3 కప్పులే తీసుకోవాలి తురుముని. తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసి ఇలా కరిగించుకొని తర్వాత ఒక స్ట్రైనర్లో వడపోసుకోవాలండి. ఏదైనా రాయి అట్లాంటిది ఏదైనా ఉంటే పోతుంది అనమాట. ఈ లోపు అది మరుగుతుంటుందండి. కొంచెం ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. పాకాన్ని ఈ స్టేజ్లో వచ్చినప్పుడు చూసుకుంటే సరిపోద్దండి, ముందంతా ఏం అవసరం లేదు. ఇట్లా బాగా ఉడుకుతున్నప్పుడు చూసుకోవాలి. కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకొని ఇంకా బాగా తిప్పి ఇంక ఇట్లా వస్తుంటుందండి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యి ఇట్లా వస్తున్నప్పుడు ఈ బాగా ముదురు పాకం అనమాట. ఇట్లా వస్తేనే మనకి బాగా బయట కొన్నట్లు చిక్కి కరకరలాడుతూ ఉంటుంది తింటుంటే. ఇంక ఈ టైంలో మనము పాకం చూసుకోవాలి. వాటర్లో వేసుకొని నేను తర్వాత చూపిస్తాను ఇది, ఎందుకంటే అది మళ్ళీ పాకం గట్టిపడిపోద్ది అనమాట నాకు. ఇంక అందుకని ఈ వేరుశనగ విత్తనాలన్నీ వేసి బాగా కలిపి మనం నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లో వేసి బాగా ఈవెన్గా పరిచి ఒక చిన్న గిన్నె తీసుకొని అడుక్కున నెయ్యి రాసి బాగా ఇట్లా స్ప్రెడ్ చేసామనుకోండి, అది వినట్లుగా బాగా ఈవెన్గా వస్తుంది అనమాట. ఇంకా వేసి రుద్దితే అతుక్కోదు గిన్నెకి, కొంచెం అడుగున చదరంగా ఉంటే చాలు గిన్నె. నేను మెజర్మెంట్ కప్పుకే నెయ్యి రాసి బాగా చేశాను అనమాట అట్లా. తర్వాత పాకం ఇదిగోండి ఈ విధంగా ఇట్లా తునగాలన్నమాట, అప్పడం తునిగినట్టు తునగాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుందండి బాగా. అసలు పాకం 1-2 సార్లు చేస్తే ఈజీ అండి, ఇది కూడా ఏమంత కష్టమేం కాదు, బాగా వస్తుంది. ఇంక ఈ వేడిగా ఉన్నప్పుడే మనం కత్తి కానీ ఇట్లా అట్లకాడ లాంటి దాన్ని కానీ తీసుకొని ఘాట్లు పెట్టుకున్నాం అనుకోండి, మనం తర్వాత ఈజీగా తునిగిపోతాయి. ఎవరికైనా అట్లా పట్టుకుంటుండగానే తునిగిపోతాయి అనమాట. మనకి ఇంకెంత సైజు ముక్క కావాలో అంత సైజు వచ్చేటట్లుగా మనం ఎట్ల కాడతో కానీ చాకుతో కానీ ఘాట్లు పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇంకా బాగా చల్లారిన తర్వాత చాకుతో ఊరకు అట్లా అంటే చాలండి, లేసి వచ్చిద్ది అనమాట. అంటే ఈ పాకం గట్టి పాకం కాబట్టి బాగా ఈజీగా లేసి వస్తుంది. అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ఊరకనే తునిగిపోతాయండి. నేనైతే ఒక్క చేత్తోనే తుంచుతున్నా చూడండి, ఇంక అంతే ఊరకనే వస్తుంది. మనం అట్లా ముందే ఘాట్లు పెట్టుకొని ఉన్నాం కదా, చాలా ఈజీగా వస్తాయండి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు పెట్టి చేసుకోవచ్చు. చాలా హెల్దీ స్నాక్ అండి, అసలు చాలా మంచిది కూడా. బెల్లంలో ఐరన్ ఉంటుంది, వేరుశనగ విత్తనాల్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మంచిగా బ్లడ్ కూడా బాగా పడుతుంది అనమాట. నేను ఇవి ఇట్లా ప్యాకింగ్ ఎందుకు చేశానంటే పిల్లలకు పంపటానికండి, పార్సిల్ చేయడానికి ఈజీగా ఉంటుందని ఒకదానికొకటి అతుక్కోకుండా ఈ జిప్ లాక్ బ్యాగులలో ఒక్కో 4 పీసులు వేసి కట్టానండి. మీకు ఎవరికైనా ఉపయోగపడిద్దని అట్లా పెట్టాను అనమాట, చూపించాను అంతే. ఇంక ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిన దాకా బాగా నీట్గా ఉంటాయి అన్నమాట ఇవి. లేదంటే ఒక్కోసారి గాలిలో తేమ ఉంటే ఒకదానికొకటి కరుచుకొని పోతాయి. అందుకని ఈ విధంగా చేసి పెట్టానండి.
ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లల కోసమైనా కానీ బాగుంటుంది, చాలా మంచిది. Thank you for watching అండి.